అన్నా, ఏం ఎలక్షన్స్ వస్తున్నాయి? నెలలోపు ఎలక్షన్లు ఉన్నాయి తెలుసా?
mp election కదా అమ్మ.
ఎట్లుంది మీ ఏరియాలో? నలుగురు కూర్చుంటే ఖచ్చితంగా ఎలక్షన్ మూమెంట్లో ఏ నాయకుడికి వేయాలి, ఎవరికి వేస్తే మనకు మంచి జరుగుతుంది, ఈ చర్చ నడుస్తుంటుంది. నలుగురు కలిస్తే అదే మాట్లాడుకుంటురా?
అదే మాట్లాడుతున్నాను.
ఎట్లుంది ఇప్పుడు ఉన్న ప్రభుత్వ పాలన ఎట్లుంది? నెక్స్ట్ మీరు ఏం కోరుకుంటుర్రు నెక్స్ట్ ఎలక్షన్స్లో?
కాంగ్రెసే రావాలమ్మా.
ఎందుకన్నా
6 గ్యారంటీస్ ఇచ్చిండ్రు కదా. నాకు కరెంటు బిల్లు కేవైసీ చేయించిన, gas cylinder, bus free.
Bus free తోటి ఆటో వాళ్ళు అంతా రోడ్డున పడ్డారు అంటారు.
నా ఆటోళ్ళు అయితే రోడ్డు మీద పడ్డారు.
మరి కాంగ్రెస్ వస్తే నువ్వు మొత్తంకి ఆటో అమ్ముకోవాలి, మరి ఎట్లా?
ఆటో అమ్మేసి కూరగాయలు అమ్ముకుంటా.
కానీ కాంగ్రెస్ రావాలా?
కాంగ్రెసే రావాలా.
Thank you.
Thank you.
Elections అన్న మాట వినంగానే ఒక నెల రోజుల సంది, 2 నెలల సందే ఆ ముచ్చట స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
పార్టీలు అభ్యర్థులను ప్రకటించే దాంట్లో బిజీ ఉంటారు, ప్రకటించేసినాక క్యాంపెయిన్స్లో బిజీ ఉంటారు. సో మీ ఏరియాలో ఆల్మోస్ట్ అన్ని పార్టీల అభ్యర్థులను అనౌన్స్ చేసేసింది. ఏ ఏ పార్టీ ఏ ఏ అభ్యర్థులను పెట్టిందో తెలుసానే?
నాకు అంత ఐడియా లేదు, బాబాకి తెలుసు.
సరే, ఈటెల రాజేందర్ని బీజేపీ నుంచి పెట్టింది, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డిని, సో బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డిని పెట్టింది.
పెట్టిర్రు. అవును, రాగిరాలు.
సో స్థానికంగా ఉండేటోళ్ళకు మీరు ఓటు పగ్గం కడదాం అనుకుంటుర్రా, లేదు వేరే ఎక్కడనో ఓడిపోతే ఇక్కడ తీసుకొచ్చి నించోబెట్టిన వాళ్ళకా, లేదంటే పార్టీ మారిన వాళ్ళకా, ఇట్లాంటి ఎవరిని కోరుకుంటారు?
పార్టీ మారిన వాళ్ళని నమ్మొద్దమ్మా, పార్టీ మారిన వాళ్ళని అస్సలు నమ్మొద్దు. వాళ్ళు అనుకుంటారు ఇంట్లో జంప్ అయిపోదాం, అంట్లో జంప్ అయిపోదాం అని అనుకుంటారు, కానీ అది పద్ధతే కాదు. ఏ పార్టీలో ఉన్నదో అదే పార్టీలో స్టాండర్డ్ ఉండాలి. ఏ పార్టీ ఉండాలో అదే స్టాండర్డ్ ఉండాలి. అది గెలిచినా ఓడిపోయినా తనకు నచ్చిన పార్టీలనే ఉండాలి. ఏమంటావు? తన నచ్చిన పార్టీలనే ఉండాలి ఆయనకి.
ఉన్న నాయకులు అందరు అందుబాటులో ఉంటురానే?
అంత వేస్ట్ అమ్మా, అంత ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎవరు పట్టింపే ఉండదు.
పబ్లిక్ సమస్యల మీద ఎవరు ఫైట్ చేయరా?
ఇప్పుడు ఆయన ఎవరు, ఆయన పేరేం పేరు? కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు చెప్పు?
నేను నువ్వే చెప్పాలి ఏం చేసిండు.
ఏం చేస్తుండు రేవంత్ రెడ్డి?
ఈ 120 రోజులు అయింది, 4 నెలలు దగ్గర వచ్చింది, ఏమేమి హామీలు నెరవేరినాయి మీకు?
గ్యాస్ చేస్తా అన్నాడు, గ్యాస్ చేస్తా అన్నాడు, అది చేయలేదు. పబ్లిక్ అయితే ఒక బస్సు ఫ్రీ చేసిండు, గ్యాస్ చేస్తుండు, చేసిండా?
ఆడోళ్ళు
చెయ్యలేదు. ఆడోళ్ళ పింఛను, మళ్ళీ ఆడోళ్ళ పింఛను అన్నాడు, మహిళా పింఛను చేసిండా?
కరెంటు బిల్ డబుల్ చేసి
చెయ్యలేదు. ఎవరి స్వార్థం గురించి వాళ్ళు సీటు మీద ఎక్కుతారు, అంతే, వేరేదేం లేదు.
ఇప్పుడు అటు ఇటుగా మళ్ళీ ఎలక్షన్ కోడ్ అంటారు,
ఎలక్షన్ కూడా అంటే వాళ్ళు గద్ద మీద ఎక్కనిక చూస్తారు అంతనే, వాళ్ళు గద్ద మీద ఎక్కే చూస్తారు, మళ్ళీ తిరిగి కూడా చూడరు.
అంతేనా?